నాగుపామును చూపిస్తే కాసులు కురిపిస్తాయనుకున్నాడు ఓ పెద్దాయన. దీనికి ఓ పెద్ద సెటప్పే చేసుకున్నాడు. ఓ గుడిని ఎంచుకుని ఆ ఆలయం ముందు విషగ్రంథులు కోరలు తొలగించిన సర్పంతో విన్యాసాలు చేపిస్తూ వస్తూ పోయే జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. కొంత సమయం తర్వాత తాతకు షాక్. కాసులు కురవడం పక్కన పెట్టండి, ఖాకీలు దిగారు. అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసిన ఈ ఘటన karimnagar పట్టణంలోని కోతిరాంపూర్లో గల శ్రీ గెద్ద పెరుమాండ్ల ఆలయం ముందు జరిగింది. ఇక మన కథలోకి వస్తే పోలీసుల ఎంట్రీతో షాక్ అయిన ఆ పెద్దాయన ఆ ఏంటి సారు అని పోలీసులను చూస్తూ అడిగాడు. తాత అమాయకత్వాన్ని అర్థం చేసుకున్న పోలీసులు ఇలా విషసర్పాలను జనావాసాల్లోకి ప్రదర్శించకూడదంటూ ఆ పెద్దాయనకు వివరించారు. అనంతరం నాగుపామును ఆ ముసలయ్యను పోలీస్ స్టేషన్కు తరలించారు. సర్పాన్ని పోలీసులు అటవీ శాఖ అధికారులకు అప్పగించి పెద్దాయనకు తగు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెట్టారు.